శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరుల్లారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము, ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాహెబ్ అన్న, ఎర్ర జెండా పాటక పాట వినక చాలా రోజులు అవుతుంది అనుకుంటురా? ఎర్ర కారు వచ్చిందంటే మనం బరాబర్ ఎర్ర జెండా పాట పాడతాం, తగ్గేదిలే. బాగా వీడియోలోకి వెళ్తాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna model two thousand twelve petrol plus L P G approval single owner car అన్న. ఈ కార్ అయితే పెట్టారు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes available, A C chilled ఉంది. నైంటీ సిక్స్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ హిస్టరీ, షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. నాలుగుకు నాలుగు బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్. బట్ అనుకోవచ్చు అన్న ఏపీ జీరో ఫైవ్ ఉంది. A P zero five Kakinada, Andhra Pradesh state, Kakinada passing, Andhra. But వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. హైదరాబాద్లో ఉంది కార్ వచ్చేసి సింగిల్ ఓనర్. కరెంట్ బిల్లు కట్టేయడమే పెద్దన్న. బట్ పోతే సింగిల్ ఓనర్ అన్న, కాకినాడ పాసింగ్ ఉంది. ఆంధ్ర వాళ్ళకైతే తంబు ఇచ్చేస్తారు, మీరు ఎంబడే ఆంధ్రాలో తంబు ద్వారా ఎంబడే చేయించుకోవచ్చు. లేదు తెలంగాణకైతే ఎన్ఓసి కూడా ఇస్తారు, అది ఓకేనా? ఎన్ఓసి కూడా ఇస్తారు. కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. బట్ పోతే two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes, A C chilled ఉంది. Company paint, non accident, petrol plus L P G approval ఉంది. ఓకేనా? లోపల కంపెనీ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నాలుగుకు నాలుగు బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే actually one lakh ninety five అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh seventy eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Two thousand twelve Hyundai i ten Magna petrol plus L P G approval. Rate కూడా చాలా రీజనబుల్గా ఉంది. మనం ఏది పెట్టినా చాలా రీజనబుల్ పెడతాం. Single owner car, షోరూమ్ ట్రాక్, నాలుగుకు నాలుగు seal tyres, petrol plus L P G approval. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అంతం కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్ బెస్ట్ షాప్ అయితే అయితే రైట్ అన్న.
Hyundai i ten Magna model two thousand twelve petrol plus L P G company approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇది సింగిల్ ఓనర్ కార్ అన్న. నైంటీ సిక్స్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. బట్ పోతే ఇది ఆంధ్ర కాకినాడ పాసింగ్. బట్ పోతే ఓనర్ వాళ్ళు స్టార్టింగ్ నుంచి హైదరాబాద్లో సెటిల్ అయినారు కాబట్టి కారు హైదరాబాద్లో ఉంది. ఓకేనా? బట్ పోతే మీకు కావాలంటే మీకు ఆంధ్రాలో తంబిచ్చేస్తారు, తెలంగాణకు ఎన్ఓసి కూడా తీసిస్తారు మీకు. బట్ పోతే two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two keys available ఉన్నాయి. ఓకేనా? కంపెనీ సీటింగ్ ఉంది. బట్ పోతే బ్రిడ్జ్ స్టోన్ నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ చూడొచ్చు. ఎల్పిజి కంపెనీ అప్రూవల్ అన్న, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు ఉన్నాయి. టోటల్ కంపెనీ పెయింట్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఓకేనా? నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్స్ ఉన్నాయి. అసలు కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్క్, రెండు అప్రూవల్ ఉన్నాయన్న. చూడొచ్చు, కంపెనీ పెయింట్ మీద ఉంది. Hundred percent non accident car. Engine మాత్రం సైలెంట్ ఉంది అంటున్నారు. Hundred percent non accident car. Amaron battery ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనకోనైతే వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh seventy eight thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Two thousand twelve model Hyundai i ten Magna petrol plus L P G approval, blue drive. ఓకేనా? కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. Number four zero double seven. ఇది ఆంధ్ర కాకినాడ పాసింగ్ ఉంది. ఆంధ్ర వాళ్ళకైతే ఎంబటే మీకు తంబిచ్చేస్తారన్న. ఓకేనా? సింగిల్ ఓనర్ కారు. తెలంగాణకైతే ఎన్ఓసి తీసి ఇస్తారు. ఓకేనా? Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power windows. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది. Single owner car, showroom track car అన్న. మీరు షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా తీయించుకోవచ్చు. ఓకేనా? బట్ పోతే సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
కంపెనీ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్లో ఉంది. బట్ పోతే పాసింగ్ మాత్రం ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాకినాడ పాసింగ్ ఉంది. మీకు తెలంగాణకు ఎన్ఓసి ఇస్తారు, లేదంటే ఆంధ్రాలో తంబిస్తారు. ఓకేనా? పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు అప్రూవల్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్ లెస్ కండిషన్ ఉంది. Hundred percent non accident car, single owner, showroom track car అన్న. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే అలాగే పక్కా పెడుతున్నారు. అలా పక్కా పెట్టడం వల్ల monthly five hundred late fee వస్తుంది. కాబట్టి మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇన్కేస్ ఏదైనా కార్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న, గుడ్.